సిక్లిగర్ హర్దేవ్ సింగ్, హర్దేవ్ సింగ్ సిక్లిగర్.
నా పేరు Haridev Singh, Sikligar Sikh Welfare Society state president. సభ ఏర్పాటు చేసిన మా సీతక్క గారికి, మరి పెద్దలందరికీ నమస్కారము. సారీ, కవితక్క గారికి నమస్కారము. సిక్లిగర్ కులం ప్రభుత్వంతో కోరుకునేది ఏమిటంటే, ప్రభుత్వం నామినేటెడ్ పదవుల్లో రిజర్వేషన్ ప్రతిపాదికన అవకాశం కల్పించాలి. రెండవది, సిక్లిగర్ కులం ఎకానమికల్లీ, సోషల్లీ, ఎడ్యుకేషనల్లీ చాలా వెనుకబడి ఉన్నందున ప్రభుత్వం ప్రత్యేక నిధులు కేటాయించి సిక్లిగర్ కులాన్ని అప్లిఫ్ట్మెంట్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
మందుల కులం శ్రీనివాస్ గారు.
సీతక్క ఈ సమావేశం ఏర్పాటు చేస్తే మనకి ఇన్ని కష్టాలు ఎందుకుంటుండేనే?
సార్, మందుల కులం ఎంబీసీల సంచార జాతుల కులాలంటే మాదొకటి మందుల కులం. గల్లీల పోన వీధి వీధిలా ఇట్లా బండ్ల మీద వ్యాపారం, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటా ఇది చేసుకుంటాం. అందుకోసం అని మాకు సబ్సిడీ రుణాలు ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
శ్రీధర్ స్వర్ణకారుల సంఘం.